హాయ్ ఫ్రెండ్స్, మానవుడు ఒక సంఘజీవి అని మనందరికీ తెలుసు. ఎందుకు మానవుడు సంఘజీవి అంటే, మనం ఈ ప్రకృతిలో మొక్కలు, జంతువులు, పక్షులు, కీటకాలు లేకుండా ఒంటరిగా బ్రతకలేం. ఆకాశం, భూమి, నీరు, చెట్లు, జంతువులు ఇవన్నీ కలిసి మన జీవితాన్ని కొనసాగేలా చేస్తున్నాయి. ఒకసారి ఆలోచించండి, మనతో పాటు జీవించే ఈ జీవజాతులన్నీ ఒక్కసారిగా మాయమైపోతే మానవుని జీవితం ఎలా ఉంటుందో, ఈ ప్రపంచం ఎలా మారిపోతుందో. మనిషి తాను తినే ఏ ఒక్క ఆహార పదార్థాన్ని తాను స్వయంగా సృష్టించుకోలేడు. మనిషి తినే ఆహార పదార్థాలన్నీ మొక్కల ద్వారాను జంతువుల ద్వారాను లభిస్తున్నవే. అయితే మనం తినే ఆహార పదార్థాలు పండటానికి పూల నుండి పూలకు పరాగ సంపర్కం జరగాలి. తేనెటీగలు, సీతాకోక చిలుకలు, కొన్ని రకాల పక్షులు ఈ పరాగ సంపర్కం జరుపుతాయి. ఈ ప్రక్రియ జరగకుంటే మనకు ఎలాంటి పంటలు పండవు. మనకు తినడానికి కూడా ఆహారం దొరకడం చాలా కష్టమైపోతుంది. సో మనం కీటకాల మీద ఆధారపడి జీవిస్తున్నామనేది ఈ విషయం ద్వారా అర్థమవుతుంది. రైతు వేసిన పంటలు మంచి దిగుబడి రావాలంటే నేల సారవంతమై ఉండాలి. మరి ఈ నేలను సారవంతం చేయడానికి వానపాములు మనకెంతగానో సహకరిస్తున్నాయి. ఎర్త్వామ్స్ నేలను కలియబెడతాయి, నేల లోపలి వరకు గాలిపోయేలా చేస్తాయి, చెత్తను పోషక పదార్థాలుగా మార్చుతాయి. ఈ వానపాములు లేకుంటే నేల బీడుగా మారిపోతుంది. రైతు ఎంత కష్టపడ్డా పంట పండదు. మనిషి పొట్ట నింపే అన్నం ఈ చిన్న పురుగుల సహాయం మీద ఆధారపడి ఉందని మనం ఎన్నిసార్లు గుర్తు చేసుకుంటున్నాం? పక్షులు, జంతువులు విత్తనాలను వ్యాప్తి చేయడం వలన అడవులలో కొత్త చెట్లు మొలకెత్తుతున్నాయి. తద్వారా అడవులు దట్టంగా పెరిగి వర్షాలు కురుస్తున్నాయి. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, గుడ్లు, మాంసం ఇవన్నీ మనకి జంతువుల ద్వారానే లభిస్తున్నాయి. మన ఇళ్లల్లో పెంచుకునే కుక్కలు, పిల్లులు, పక్షులు, వాటి ఆటలు, వాటి స్నేహం, వాటి తోడ్పాటు మన ఒత్తిడిని తగ్గిస్తున్నాయి. ప్రతి జంతువు ఫుడ్ చైన్లో లింక్ కలిగి ఉంటుంది. ఈ ఫుడ్ చైన్లో ఒక లింక్ తెగిపోతే మొత్తం గొలుసే ఆగిపోతుంది. పులులు లేకుంటే జింకలు ఎక్కువగా పెరిగిపోయి పచ్చికలన్నీ ఎక్కువగా మేస్తాయి. తద్వారా పచ్చికలపై ఆధారపడి ఉండే కొన్ని రకాల కీటకాలు నాశనం అయిపోతాయి. కీటకాలు లేకపోవడం వలన పక్షులు అంతరించిపోతాయి. పక్షులు లేకపోతే విత్తనాల వ్యాప్తి, పరాగ సంపర్కం జరగదు. దీని వలన మనుషులకు ఆహారం కరువైపోతుంది. ఇలా ఈ ఫుడ్ చైన్ మొత్తం నాశనం అయిపోతుంది.
ఈ ప్రకృతి ఎంత గొప్పదో కదా, అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తుంది. సో జంతువులు లేకుండా మనిషి జీవితాన్ని మనం అస్సలు ఊహించుకోలేం. ఈ ప్రకృతి మనకిచ్చిన ఈ అద్భుత సహజ సహచరులను కాపాడటం మన బాధ్యత కాదంటారా? జంతువులను రక్షించడం అంటే మన భవిష్యత్తును మనం రక్షించుకోవడం కాదంటారా? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే జంతువులు ఉంటేనే మన జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.